క్యాన్సర్ అంటువ్యాధా డాక్టర్ గారు?
అస్సలు కానే కాదు. ఇంతకు ముందర ఉండే మెంటాలిటీ వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు క్యాన్సర్ ఉందనుకోండి పేషెంట్కి, వాళ్ళ పక్కన కూర్చోవాలన్నా, వాళ్ళు మాట్లాడు వాళ్ళతో మాట్లాడాలన్నా, ఏదన్నా షేర్ చేసుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ అసలు కానే కాదు. ఈ క్యాన్సర్ అనేది అంటువ్యాధి కానే కాదు. వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ, వాళ్ళతో మాట్లాడడం వల్ల కానీ, లేదా వాళ్ళతో ఈ ఫుడ్ కానీ ఇట్లాంటివి షేర్ చేసుకున్న దానివల్ల క్యాన్సర్ అస్సలు ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్డే అవ్వదు. ఇందాక నేను చెప్పినట్టు క్యాన్సర్ అనేది జెన్ జీన్స్కి సంబంధించిన డిసీజ్. సో అది ఈ బయట ఈ వాతావరణం ఒకే వాతావరణంలో ఉండడం వల్ల కానీ అట్లాంటి వాటి వల్ల రాదు. డెఫినెట్గా ఒకటి ఏంటంటే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అంటాము, అంటే ఈ అవయవ మార్పిడి అంటాం. అట్లాంటి కండిషన్స్లో వచ్చే ఛాన్స్ ఉంది. అది కూడా ఎప్పుడు అంటే ఎవరైతే డోనార్ అంటే ఎవరైతే మనకి ఆర్గాన్ ఇస్తున్నారో ఆ పేషెంట్లో క్యాన్సర్ ఉన్నా, లేదా ఆల్రెడీ క్యాన్సర్ వచ్చున్నా, లేదా ఎక్కువ ప్రో అంటే అతనికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నా అట్లాంటప్పుడు మాత్రమే తీసుకునే వాళ్ళకి, అంటే అవయవాలు తీసుకునే వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది. అది కూడా ఖచ్చితంగా వస్తుంది అని ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకంటే ఇచ్చే వాళ్ళ బాడీలో ఆ జీన్స్ యాక్టివ్గా ఉన్నాయి, కానీ తీసుకునే వాళ్ళల్లో ఆ క్యాన్సర్ కాజింగ్ జీన్స్ యాక్టివ్గా ఉండాలని ఎక్కడా రూల్ లేదు. సో పర్సంటేజ్ చాలా తక్కువ, బట్ వస్తుందనే పర్సంటేజ్ కొంచెం అయితే ఉంది. డైరెక్ట్గా ఈ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ తప్పితే డైరెక్ట్ ఒక పర్సన్ నుంచి ఒక పర్సన్కి అంటువ్యాధిలాగా వస్తున్నది అనేది మాత్రం లేదు.